Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం స్వామి వివేకానంద గారి మాటల్లో హిందువులంటే ఎవరో తెలుసుకుందాం. వేదానికి వేదాలని ప్రామాణిక గ్రంథాలుగా స్వీకరించటం, భగవంతుడంటే విశ్వవ్యాపి అయిన చైతన్యమే అని గుర్తించటం, సృష్టి స్థితి లయలకి కారణమైన పరమాత్మపై నమ్మకాన్ని ఉంచటం, సృష్టి స్థితి లయలు ఆద్యంతరహితాలు, అవి నిరంతరం జరుగుతూ ఉంటాయనే విశ్వాసాన్ని కలిగి ఉండటం, శరీరం మనసు ఆత్మ అనే మూడు అంశాల కలయిక మనిషి అని నమ్మటం, నాశనం పుట్టుక లేనిది ఆత్మ అని నమ్మటం, అన్ని బంధాల నుంచి విముక్తిని పొందటమే మానవ జీవిత లక్ష్యమని నమ్మి ఆ స్థితి కోసం నిరంతరం సాధన అనే ప్రయత్నాన్ని చేయటం, మోక్షం సిద్ధించే వరకు ప్రతి జీవి జన్మలు తీసుకుంటూ ఉండాలి, అందులో కష్టాలను అనుభవిస్తూ ఉండాలనే సిద్ధాంతాన్ని నమ్మటం, మనిషి నిజమైన స్వరూపం ఆత్మ, ఆత్మకు పుట్టుక మరణం లేని అమరత్వం ఉన్నది. అందుకే మన ఋషులు మనని అమృతపుత్రులు అంటారు. ఆత్మ పవిత్రమైనది, అందుకే ప్రతి జీవి పవిత్రమైనవే. ఆత్మ పరిపూర్ణమైనది, ఆత్మకి ఏమీ కల్పన అవసరం లేదు. ఆత్మ అనంతం, సనాతనం. ఈ అంశాలపై నమ్మకాన్ని ఉంచి తదనుగుణంగా జీవించటం. మతం అంటే కేవలం విశ్వాసం కాదు, ఆత్మతత్వాన్ని అనుభవంతో తెలుసుకోవటమే అని నమ్మటం. హృదయ దౌర్బల్యం అనే పిరికితనమే నిజమైన పేదరికం. ధైర్యంతో ముందుకు దూసుకుపోవటమే ఐశ్వర్యం అనే నమ్మకాన్ని కలిగి ఉండటం. అశాశ్వతమైన అజ్ఞానంతో కప్పబడి ఉండే ప్రాపంచిక సుఖాల కోసం కాకుండా శాశ్వతమైన పరమానందాన్ని పొందటానికి చేసే ప్రయత్నమే ఆధ్యాత్మిక జీవితం అని తెలుసుకొని జీవించటం. స్త్రీ అంటే శక్తి స్వరూపిణి. పాశ్చాత్యులు అనుకున్నట్టు ఆమె సుకుమారి కాదు. ఈ లక్షణాలున్న ప్రతి వ్యక్తి హిందువే. హిందూ మతం బయట నుంచి చూస్తే అయోమయంగా ఉంటుంది, కానీ నిర్మలమైన చిత్తంతో తెలుసుకోగలిగితే హిందూ మతం అద్భుతం, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అమ్మో, ఇంత అద్భుతమా హిందూ ధర్మం అని అనిపిస్తుంది అంటారు పరమ పూజ్య స్వామి వివేకానందుల వారు. ఆ మహాయోగీశ్వరుని ఆశీస్సులు, రక్ష సదా సనాతన ధర్మాశ్రయులందరినీ కాపాడునుగాక.